ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Ape passanger auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను. ఆ నెంబర్కి మీరు ఫోటోలు వివరాలన్నీ పంపిస్తే మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రోజుల్లో చూస్తుంటే అప్పీకి చాలా డిమాండ్ పెరిగింది కాబట్టి బండి అయితే చాలా రేట్లు ఉన్నాయి. ఇది వచ్చి 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్ బండి ఇది. దీనికి టైర్లు అయితే 80% మంచిగా ఉన్నాయి. టాపు, సీట్లు, సీలింగు అంతా బాగున్నది. బండి అయితే ఆల్రెడీ ఫుల్ పెయింట్ పడింది. ఇది బండి అయితే ఎటువంటి రెస్ట్ లేదు, అలాగే రిపేర్లు కూడా ఏం లేవు. చిన్న చితకా పనులు ఉంటాయి, ఒకటి రెండు వేలలో, అంటే ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ కానీ అటువంటివి మాత్రమే ఉంటాయి. బండి అయితే పర్ఫెక్ట్గానే ఉంది, సెల్ఫ్ కండిషన్ బండి. బ్యాటరీ కూడా కొత్తది వేయించారంట ఓనరు. ఇది ఇప్పుడు బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 1,20,000 చెప్పాడు. మీరు కావాలనుకుంటే చెక్ చేసుకోండి, బండి ట్రైల్ వేసుకుని పేపర్లన్నీ చూసుకోండి, క్లియరెన్స్ ఉందా లేదా ఇవన్నీ చూసుకున్న తర్వాతే మీరు బండి కొనుగోలు చేసుకోండి. ఇది 1,20,000 అయితే మట్టుకి ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గుతాడు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, మన వాట్సాప్ నెంబరు. మన నెంబర్కి ఫోన్ చేయండి. నేను ఓనర్ అడ్రస్ కూడా చెప్తాను మీకు. లోకల్లో వాళ్ళు అయితే మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే మీకు బాగా యూజ్ అవుతుంది బండి ఇది. Ape passanger auto 2014 15 registration బండి కాబట్టి ఏం పర్లేదు. 1,20,000 చెప్పారు, మరీ ఎక్కువేం కాదు, తగ్గించి మాట్లాడుకోవచ్చు మీరు, కొంచెం తగ్గుతాడు. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదా మీకు, ఆల్రెడీ ముందు మన ఛానల్లో చూసే ఉంటారు, ఇప్పుడు కూడా పెడతాను స్క్రీన్ మీద. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.